హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. 10 days తర్వాత మళ్ళీ Hyderabad అయితే వచ్చేసానండి. బిజినెస్ వర్క్స్ మీద నేను బయట తిరుగుతున్నాను, రాయలసీమ అలాగే గుంటూరు. నేను చెప్పాను కదా, మార్నింగే దిగామండి. మనుషులు ఇంట్లో లేకపోతే, మనము ఆడవాళ్ళ ఇంట్లో లేకపోతే ఇల్లు గందరగోళంగా ఉంటుంది కదా. మా ఇల్లు కూడా సేమ్ అలానే ఉంది. నేనైతే రాగానే ఆశ్చర్యపోయాను, ఏంది ఇల్లంతా అనేసి అనిపించింది. నేను వెళ్ళేప్పుడు సర్దేసి వెళ్ళాను. మళ్ళీ ఇంటికి వచ్చేలోపు పిల్లలు కదండి, అక్కయ్య అయితే షాప్ చూసుకోవాలి, పిల్లలు అయితే కానీ ఎక్కడ ఎక్కడ పడేస్తారు. మొన్ననే డీప్ క్లీన్ చేశాను. మళ్ళీ వచ్చేసరికి వస్తూనే మార్నింగ్ ఉప్మా చేసేసి, అలాగే పిల్లలకి బెండకాయ ఫ్రై చేసేసి, రైస్ చేసి వాళ్ళకైతే పంపించేసాను స్కూల్కి. సో తర్వాత వచ్చేసి చూడండి ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. డైనింగ్ టేబుల్ చూడండి సర్దేసుకున్నాను. అలాగే టీవీ ఏరియా కానీ నీట్గా క్లీన్ చేస్తున్న, దుమ్ము కొట్టకపోయినాయండి. పిల్లలైతే కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడమే బరువు. నేను ఉండి ఇంట్లో అరిస్తే కానీ పనులు చేయరు. పెద్ద పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అక్కయ్య కూతురు, నా బిడ్డ. సో ఇదే ఇలా అయితే నేనైతే అంతా క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకొని ఇంట్లో కసువులు అంతా నీట్గా దొబ్బేసుకొని, డ్రెస్సింగ్ ఏరియా, డైనింగ్ టేబుల్, అలాగే వచ్చేసి టీవీ ఏరియా మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్కి వచ్చేసి మార్నింగ్ అయితే టిఫిన్ చేయలేదండి, 2 టైమ్స్ కాఫీనే తాగేసి ఆఫ్టర్నూన్ పాపకు వచ్చేసి ఆమ్లెట్ వేయిస్తున్నాను. మార్నింగ్ పాపకు కూడా ఉప్మా పెట్టేశాను. ఇదిగోండి ఇలా అయితే కానీ పైన కూర్చొని నాకు మాటలు చెప్తూ ఇలా చేసుకుంటుంది. నాకు ఆమ్లెట్ వేయమని. తనకైతే ఒట్టి సాల్ట్ వేసి ఆమ్లెట్ చేశాను. నేనైతే కారం వేసి అలాగే ఆనియన్స్ వేసి ఆమ్లెట్ చేసుకున్నాను. ఇద్దరం అయితే ఫుడ్కి అయితే కూర్చున్నామండి. నేను పాపే ఉన్నాము, మిగతా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. సో మేమిద్దరం ఉన్నప్పుడైతే కానీ ఇలానే ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటాము. పాప అయితే చాలా బాగుంది మమ్మీ అంటూ తింటుంది. ఏదైనా ఫుడ్ను భలే ఆస్వాదిస్తుందండి మా పాప అయితే కానీ.
బాగుందా?
సో ఇలా అయితే తింటుంది. ఇద్దరం మాటలు చెప్పుకుంటూ టీవీ పెట్టుకొని ఇద్దరం కలిసి తింటున్నాము. ఎప్పుడైనా మేము ఇద్దరం అంతేను. ఊరి దగ్గర నుంచి వస్తూ మా చెల్లెలు మామిడికాయ పచ్చడి పెట్టించింది, కొత్త ఆవకాయి అలాగే బెండకాయ ఫ్రై, ఆమ్లెట్ వేసుకొని కారకారంగా తినాలనిపించి అలా అయితే తింటున్నాను.
ఇది చూడు కాశీ. తిను,
ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇదండి.
ఎగ్గు తిను.
మేమిద్దరమే ఉన్నాము, నేను మా పాప మాత్రమే ఇంట్లో ఉన్నాం. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు.
నేను కూడా చూడు, కొత్త ఆవకాయ, ఎగ్గు.
కారం వేసుకున్నావా? కొంచెం వేసుకున్నావా?
ఎక్కువ వేసుకున్నా.
మామా.
నేను పాప ఇంట్లో ఉన్నప్పుడైతే మేమిద్దరం ఇలానే ఏదో ఒకటి చిన్న చిన్న ఐటమ్స్ చేసుకొని తింటూ, ఇద్దరం మాటలు చెప్పుకుంటూ, టీవీ చూస్తూ ఫుడ్ని అయితే బాగానే ఎంజాయ్ చేస్తామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Thanks for watching.